హబక్కూకు గ్రంథం రెండవ అధ్యాయం పదిహేనవ వచనం. తన పొరుగువారి మానము చూడవలనని ఘోరమైన ఉగ్ర ఉగ్రతను కలిపి వారికి త్రాగునిచ్చి వారిని మత్తులుగా చేయు వారికి శ్రమ. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈ సమయంలో నీ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించమని, విత్తబడుచున్న వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి ఫలింపచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్. ఒక సంఘటన మీతో పంచుకోవాలని చెప్పి ఆశపడుతూ ఉన్నాను. ఒక బార్ యజమాని ఒక పత్రికలో ఈ విధంగా ప్రకటన ఇచ్చాడంట. అంటే పేపర్కి ప్రకటన ఇచ్చాడంట. కస్టమర్లందరికీ నా వందనములు. గత ఐదు సంవత్సరాలుగా మీ అందరికీ కూడా కావలసినటువంటి అనేక కంపెనీల brandy, whisky, rum, gin, beer, gin, beer మీరు కోరినంత మద్యమును సరసమైన ధరలకు సరఫరా చేశాను. నేనింకను కూడా అనేక మంది త్రాగుబోతులను, భిక్షకులను తయారు చేయవలనని నిశ్చయించుకున్నాను. నేను అమ్ము సరుకు కలహమును, దొమ్మిని, రక్తపాతాన్ని పుట్టిస్తూ ఉన్నది. కానీ అవి మీ సుఖమును తగ్గించి మీ ఖర్చును పెంచి మీ జీవితమును నాశనం చేయును. అవి రోడ్డు ప్రమాదాలను పెంచును, నివారణ లేనటువంటి వ్యాధులను పుట్టించును. ఇలాగా అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాడంట ఆయన. ఎలా ఉన్నది అడ్వర్టైజ్మెంట్? అనేకుల్లో విచక్షణ బుద్ధిని తొలగించును, కొందరిలో శీలమును నిర్మూలన చేయును. అయినను నేను ఎందుకు ఈ వ్యాపారం చేయుచున్నాను అనగా, నాకు ఒక కుటుంబం ఉన్నదండి, మరి గత్యంతరం లేదు, ఏమీ చేసేది ఏమీ లేదు. కాబట్టి ఈ వ్యాపారం వలన నాకు లాభం వస్తూ ఉన్నది. అలాగే ఈ యొక్క మరి మద్యం షాపు, వైన్ షాపు నడపటం వల్ల నేను గవర్నమెంట్ వారి వద్ద నుంచి పర్మిషన్ కూడా తీసుకున్నాను. నాకు లైసెన్స్ ఫీజు కట్టాలి, పన్నుల్ని సక్రమంగా చెల్లిస్తూ ఉన్నాను. ఒకవేళ నేను అమ్మకపోయినట్లయితే, ఈ షాప్ నేను పెట్టకపోయినట్లయితే, క్రైస్తవుని కదని చెప్పి ఈ మద్యం అమ్మటం నేను మానేస్తే ఇది ఇంకొకరు అమ్ముతారు. కాబట్టి నేను మానేసినా ఇది ఆగదు, వేరే వాళ్ళైనా అమ్ముతారు. అందుకు నేను ఏం చేస్తున్నానంటే, నేను అమ్ముతాను ఇది, మీ సహకారం నాకే ఇవ్వాలని చెప్పి నేను ప్రార్థన చేస్తున్నాను, మీ సహకారం నాకు ఇవ్వాలని. నేను నిజాయితీపరుడునని మీకు ఈ ప్రకటనను బట్టి తెలుస్తూ ఉన్నది కదా, నేను నిజాయితీపరుణ్ణి. సో నేను మానేసినా వేరే వాళ్ళు చేస్తారు ఇది, అందుకని ఈ ప్రకటన ఇస్తున్నాను అన్నాడు. ప్రియులు గమనించాలి, ఈ యొక్క ప్రకటన చదివినటువంటి వాళ్ళంతా కూడా ఆశ్చర్యపోతారు కదా. కానీ ఈ ప్రకటన చూసినటువంటి మనం ఆశ్చర్యపోవచ్చు. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, ఈ వ్యాపారం చేయు వారిని గద్దిస్తూ ఉన్నది దేవుని వాక్యం. తన పొరుగు వారికి మద్యము త్రాగనిచ్చి వారిని మత్తులుగా చేయు వారికి శ్రమ. హబక్కూకు రెండు పదిహేను మనం చదువుకున్నాం. తన మంచి కస్టమర్లను చూసి ఏ వ్యాపారి అయినా సరే సంతోషించును, కానీ మద్యము అమ్మవారు మాత్రము సిగ్గుపడుదురు. వింటున్నారా? సిగ్గుపడతారు. కాబట్టి ఈ రోజున మన జీవితంలో ఏది సత్యము ఏది అసత్యము చాలామంది అడుగుతూ ఉంటుంటారు. బ్రదర్, మాకు జాబు వస్తుంది, ఒక రెండు లక్షలు కట్టమన్నారు, మరి సెంట్రల్ గవర్నమెంట్లో జాబ్ అన్నారు, గవర్నమెంట్లో జాబ్ అన్నారు, డబ్బులు కట్టం బ్రదర్, జాబ్ రాలేదు. వింటున్నారు చాలామంది ఇలా మాట్లాడుతున్నారు. దయచేసి గమనించాలి, నువ్వు దేవుని బిడ్డగా ఉంటూ దేవుని సన్నిధిలో ఉంటూ లంచం ఇచ్చి ఆ జాబ్ రావాలని ప్రార్థించమని నన్ను అడుగుతూ ఉంటుంటారు. ఇంపాసిబుల్. అలా లంచం ఇచ్చి జాబులు తెచ్చుకోవడం దేవుని పిల్లల యొక్క ఉద్దేశం కాదు. లంచగొంటులు దేవుని రాజ్యానికి వారసులు కాదని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అలాగే చాలామంది బ్రదర్ మ్యారేజ్ సెట్ అయింది కానీ వాళ్ళ కట్నము అడుగుతున్నారు, మరి ఆ కట్నం దొరికేలాగా ప్రార్థించేయండి. ఇంపాసిబుల్. ఇటువంటి మ్యారేజ్ సెట్ అవ్వదు. నేను ప్రార్థన చేసినట్లయితే నన్ను చాలామంది అడుగుతుంటుంటారు. గమనించాలి ప్రియులారా, కట్నం ఇవ్వటం దేవుని ఉద్దేశం కాదు. వింటున్నారా? కట్నాలు ఇవ్వటం దేవుని ఉద్దేశం కాదు. చాలామంది, ఒక సేవకుడు నాకు ఫోన్ చేశాడు, బ్రదర్ ఈరోజు మా అబ్బాయికి పెళ్లి చూపులు జరుగుతూ ఉన్నాయి, అయిపోయినాయి, వాళ్ళు ఈరోజు మాట్లాడుకోతాకు వస్తున్నారు, కానీ వాళ్ళు చాలా ఏంటంటే పిసినారి వాళ్ళలాగా ఉన్నారు. ఏమైంది బ్రదర్ అంటే వాళ్ళు కట్నం ఇవ్వటానికి వెనకండుగు వేస్తున్నారండి, తక్కువ ఇస్తున్నారండి. అంటే నేను అన్నాను అప్పుడు, అయ్యా ఏంటి అది అసలేని, కట్నాలు మీరు తీసుకోవటం ఏంటి, దేవుని సేవకులు అయ్యి ఉండి అని అంటే, లేదండి మరి పెళ్లి ఖర్చు అన్నా కావాలి కదా, అది మీరు పెట్టుకోండి, దేవుణ్ణి అడగండి, యేసయ్యా ఇదిగో నేను ఈ యొక్క వివాహాన్ని నీ నా మహిమార్థం చేయాలనుకుంటున్నాను, ఒక్క రూపాయి వాళ్ళ దగ్గర తీసుకోకూడదు అనుకుంటున్నాను, నేనే నా కోడలకు పెట్టే స్థితిలో ఉండాలనుకుంటున్నాను అంటే ఈ పెళ్లికి కావాల్సిన ఖర్చుని ఏదో ఒక వ్యక్తి ద్వారా దేవుడు మీ ఇంటికే ఒక పది లక్షలు ఇచ్చి వెళ్ళిపోమని చెప్తాడు. అది దేవుని యొక్క ఉద్దేశం, అది దేవుని యొక్క మరి ఆలోచన అలా ఉంటుంది. అంతేగాని మీరు ఆ అమ్మాయి కట్నాలు తక్కువ ఇస్తున్నారు, వాళ్ళు ఇవ్వట్లేదు, ఇట్లాగా ఆలోచించకండి. దేవుని సన్నిధిలో ఎప్పుడు కూడా మనం ఉన్నతంగా ఉండాలి, ఇచ్చేవారిగా ఉండాలి, అనేక మందికి దేవునికరంగా ఉండాలి. అంతేగాని లంచం ఇచ్చి ఉద్యోగం తెచ్చుకోవటం, దొంగ వ్యాపారాలు చేయటం, లంచాలతో దేవుని సన్నిధిలో మరి ఇది అభివృద్ధి చెందాలనుకోవటం, మోసపూరితమైనటువంటి వ్యాపారాలు చేసి ఇది దీవించుదేవా అని అన్నట్లయితే అది నీకు దీవెనకరంగా ఉండదు ప్రియులారా. కాబట్టి మనం ఎప్పుడైతే దేవుని సన్నిధిలో నిజాయితీగా ఉంటామో, నిశ్చయితతో ఉంటామో, దేవుని సన్నిధిలో ఉన్నతమైన స్థితిలో ఉంటామో మనం, అప్పుడు దేవుని కొరకు నీతి నిమిత్తం హింసించబడి వారు ధన్యులని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని సన్నిధిలో నీతిగా ఉండాలి, నిజాయితీగా ఉండాలి. అంతేగాని లంచం ఇచ్చామండి మాకు ఆ ఉద్యోగం రాలేదు, ప్రార్థన చేయండి, మోసపోయామంటే దేవుడు ఆ విషయం నీకు సహాయం చేయడు. నువ్వు దేవుని సన్నిధిలో నిజాయితీగా ఉన్నట్లయితేనే, నువ్వు దేవుని సన్నిధిలో నీతిగా ఉన్నట్లయితేనే, నీతి నిమిత్తం మరి హింసించబడినట్లయితేనే, నీతి నిమిత్తం ఆకలి దప్పులు కలిగినట్టు వారు మాత్రమే దేవుడు సహాయం చేస్తాడు. నువ్వేమి చదవకుండా ఎగ్జామ్ రాసి, బ్రదర్ నాకు ఆ పోస్ట్ వచ్చేలా చేయండి, నా పరిస్థితి బాగాలేదు, నా ఇంట్లో బాగాలేదు, ఈ జాబ్ రాకపోతే నాకు కష్టం, నో, ఇంపాసిబుల్. నువ్వు చదవకుండా, నువ్వు దేవుని సన్నిధిలో నువ్వు గడపకుండాను, నువ్వు ప్రార్థన చేయకుండా, ప్రిపరేషన్ చేయకుండా నీకు ఆ ఉద్యోగం వచ్చేయాలని చెప్పి ప్రార్థన చేస్తే ఇంపాసిబుల్, రాదు. ఇలాగ ఈ రోజున చాలామంది అజ్ఞానంలో ఉంటూ ప్రార్థన చేస్తే ఉద్యోగం వచ్చేస్తుంది, మీరు ప్రార్థన చేస్తే వచ్చేస్తుంది. నో, నేను ప్రార్థన చేసినా, ఎవరు ప్రార్థన చేసినా నీ ప నీ వంతు నువ్వు కృషి చేయకుండా, నీ వంతు దేవుని సన్నిధిలో ప్రార్థించకుండా, పెన్న పేపర్ రాసేసుకుని పేపర్ పెట్టేసుకుని చేతిలో ప్రార్థన చేస్తే ఉద్యోగం వచ్చేస్తుంది అనుకుంటున్నారేమో, ఇంపాసిబుల్. దయచేసి ఈ ఇటువంటి ఇటువంటి అజ్ఞానంలో ఉన్నట్లయితే దేవుడు మీకు జ్ఞానం ఇచ్చిన గాక. ఇలా చాలామంది చాలా విషయాల్లో అజ్ఞానంగా ఉండటం వల్ల దేవుడి నామానికి అమాయకత మరి అవమానం జరుగుతుంది. కాబట్టి దయచేసి ప్రతి వారు జ్ఞానం కలిగి దేవుడిచ్చేటువంటి జ్ఞానంతో ముందుకు నడుద్దాం. అటువంటి భాగ్యం ఇక్కడ ఉన్న వారికి దేవదేవుడు అనుగ్రహించి నడిపించి బలపరచును గాక. ఆమేన్.